అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూసుకుని ధన్యవాదాలు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి. Thank you very much. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, నేను నువ్వులు పలుకులు వేసి ఉండలు చేసుకున్నానండి. చాలా బెస్ట్ ఆహారం అండి ఇది. మన ఎముకలు బలహీనత ఉన్న వాళ్ళకి, ఎముకలు నొప్పులు, దుమ్ముల నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇంచుమించు ఇంకా సంబంధించిన అన్నిటికీ కూడా బెస్ట్ మెడిసిన్లో ఉపయోగపడుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది మటుకు. అయితే నేనేం చేశానంటే నువ్వులు తీసుకున్నానండి. ఒక అర కేజీ నువ్వులు తీసుకున్నాను. వాటిని చక్కగా వేపేసుకుందాము. ఈ నువ్వులు ఎంత మంచిదంటే మనకు లీటర్ పాలు తాగినంత కన్నా ఇవి వంద గ్రాములు ఉండ తింటే, నువ్వులుండ తింటే చాలా బెస్ట్ అండి. అయితే నేను బెల్లం వేసి నేను చేసుకుంటున్నాను, పలుకులు కూడా వేసుకున్నానండి. చాలా హెల్తీగా మంచిదండి. అవి కూడా పిల్లలకు కూడా చాలా మంచిది, ఆరోగ్యాన్ని ఇస్తుంది అవి మాట. ఇదిగోండి చూడండి, నేనైతే నువ్వులు వేపేసుకున్నాను. చూడండి, మీకు కనబడుతుంది కదా, నువ్వులు అలా వచ్చేసేయండి. వేపితే ఆకంటే ఏపాలు మాడిపోకుండా చూసుకోండి, చూసుకొని వేపేసుకోండి. వీటిని నేను ఏం చేశానంటే మిక్సీలో వేసి పొడి చేసేసుకుంటాను. పొడి చేసేసుకున్న తర్వాత చెప్తాను ఏం చేయాలండి. ఇదిగోండి, పొడి చేసేసుకుంటున్నాను, మిక్సీలో వేసేసుకున్నాను. ఎంత మంచిదంటే ఆరోగ్యానికి అంత మంచిదండి. మన ఎముకలు బలహీనంగా కూడా లేడీస్కి మెయిన్ అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ట్రై చేశాను, అందుకే మీకు చేసి పెట్టాలనిపించింది, అందుకే వీడియో చేసి పెడుతున్నాను. నాకు కూడా బయట ప్రయాణాలు తిరగడం అనేసి ఇది బాగా ఉపయోగపడ్డదండి నాకు. నువ్వులు ఉండలు తిన్నతో నాకు ఉండే కాళ్ళు నొప్పి చేయడం కూడా తగ్గిపోయింది. ఇదిగోండి, పొడి చేసేసుకుంటున్నాను. పొడి ఏంటి గింజ పలంగా లేకుండా వేడి మీద చేసుకుంటే మెత్తగా పొడి అయిపోవాలండి. నువ్వులు చిదిగిపోవాలి, అలా అవ్వాలి. ఆ పొడి అయిపోయిన తర్వాత దాన్ని గిన్నెలో తీసుకున్నాను. బెల్లాన్ని తీసుకొని నేను బెల్లాన్ని కూడా పొడి దగ్గరగా చేసేసుకొని మిక్సీలోనే ఆ నువ్వులు వేడిగా తీసిన పక్కకి ఆ నువ్వుల్లో సెంటర్లో కన్నం పెట్టేసి మధ్యలో వేసేసుకున్నానండి. మధ్యలో వేసి ఆ నువ్వులు పొడి మూసేసాను. మూసేసి వదిలేసాను వేడి మీద. అంటే నువ్వులు పొడి చేస్తే వేడయ్యాయి కదా, అలా వేసేసానండి. ఆ పక్కన పెట్టేశాను. ఈలోపు ఇగో పలుకులు వేపేసుకుందాము. అంటే నువ్వులు వేడి మీద నేను ఎందుకు వేసానంటే, నువ్వులు వేడి మీద ఉండేటప్పుడు బెల్లాన్ని మధ్యలో వేసి వేసేస్తే అది అలాగా మగ్గిపోయి కరిగిపోతుందండి. నేను అదే చేశాను. ఇదిగోండి, ఒక కప్పు బెల్లం తీ తీసుకున్నాను. ఒక కప్పే పలుకులు తీసుకున్నాను. బెల్లం తక్కువ వేసుకున్నాను. అర కేజీ నువ్వులు తీసుకున్నాను. ఎందుకంటే పలుకులు ఏగిపోయాయి కదా, వాటిని చిదిపేసి బాగా చెరిగేసుకొని మనం తొక్కు పొట్టు తీసేసుకుందాము. ఎగిపోయాయి కదా, తీసేసుకుందాము. పొట్టు తీసుకొని ఇదిగోండి చూడండి, చక్కగా పొట్టు వచ్చేస్తుంది కదా. తీసేసుకొని వాటిల్లో వచ్చి మనం నువ్వులు రెడీ చేసి దాంట్లో వేసుకుందాము. ఆల్రెడీ మనము గిన్నెలోని అవి నువ్వులు పెట్టేసి ఉంచాం కదా ఆ పొడి, అది ఆల్రెడీ మెత్తగా అయిపోయి ఉంటుంది ఈ పాటికి. ఇదిగో నువ్వులు రెడీ చేసుకున్న కప్పే తీసుకున్నాను.
ఇక గిన్నెలో అది చూద్దాం మనము. చూసి ఇంకా ఇది కలిపేసుకుందాం. దాంట్లో పంపేసి కలిపేసిన తర్వాత అవి వాటిలోని నువ్వు ఈ పలుకులు వేసేసి కలిపేసి ఉండలు చుట్టేసుకుందాం. మీరే చూడండి ఎలా అవుతుందో. చూడండి, ముద్దగా అయిపోయింది చూసారా, బెల్లం కరిగిపోయింది అన్నమాట వేడి మీద వేయడం వల్ల. ఇవ్వండి అందులో వేసేసుకున్నాను. చూడండి, మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. అండి ఇది చాలా మంచిదండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. పిల్లలకు పెట్టినా మనకైనా సరే మన ఎముకలు బలానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కాల్షియం చాలా బాగా అందిస్తుందండి. చాలా బెటర్ ఆహారం, పాలు కన్నా గుడ్ల కన్నా ఇదే బెటర్ అండి. ఇగోండి చూసారు కదా బెల్లం, నేను తక్కువ బెల్లమే తీసుకున్నానండి. ఇలాగే కాదు, నువ్వులు ఉండలు అయితే నువ్వులు ఉండలు పిల్లలకు పెట్టడానికి, మనం తినడానికి, లేదంటే షుగర్ ఉందంటే బెల్లం మానేసి చక్కగా వాటిని పచ్చళ్ళు చేసుకోండి, కూరల్లో వాడేయండి. ఎలాగైనా సరే ఒక రోజుకి ఒక వంద గ్రాములు, అలాగా ఉండ అంత వంద గ్రాములు అంటే ఆ ఉండ చేశాను కదా అంత తీసుకొని తినండి, చాలా మంచిదండి. ఇదిగోండి అయిపోయింది. ఉండలు చుట్టేసి మనం పెట్టేసుకుందాము. పలుకులు కూడా వేసేస్తున్నాను చూసారు కదా, కలిపేసి ఉండ చేసేసుకుందాం అంతాను. చక్కగా నాకు ఒక వంద గ్రాముల ఉండల లెక్కనైతే అర కేజీ నువ్వులు, ఒక పావు పలుకులు, పావు బెల్లం వాడాను. ఇంచుమించు నలభై ఉండలు నలభై ఐదు ఉండలు దాకా వచ్చాయండి. రౌండ్ ఒక్కొక్క ఉండ ఒక మీకు చెయ్యి నాకు చెయ్యి పెట్టేంత చేశాను, ఆ సైజు ఉండలు చేసుకున్నాను. చక్కగా ఈ మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు చేసుకోండి. అందరికీ తెలిసిన ఫుడ్డే ఇది, మన తెలుగు వారికి మరీ తెలిసిందే. మీరు కూడా ట్రై చేసి హ్యాపీగా తినండి. కాళ్ళు నొప్పులు తుమ్ములు అన్నీ పోగొట్టుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. నాకైతే సపోర్ట్ అయితే చెయ్యండి అండి. నమస్తే అండి అందరికీ. ప్లీజ్ ఒక్క లైక్ మాత్రం చెయ్యండి, మర్చిపోకంటానా. Thank you.